ఏ దివిలో విరిసిన పారిజాతం అంటే మా అమ్మ గుర్తుకొచ్చింది నాకు. మా అమ్మ, మా నాయన, నేను అచ్చంపేటలో 1వ తరగతి నుండి 7వ తరగతి వరకు అడవుల్లో, నల్లమల అడవుల్లో చదువుకున్నాను. మా ఇంట్లో మా నాన్న హైదరాబాద్ పోయి అతి కష్టం మీద ఒక ఎర్ర బస్ ఎక్కి అక్కడి నుండి కల్వకుర్తి పోయి, కల్వకుర్తి నుంచి కడ్తాల పోయి, కడ్తాల నుండి మరి హైదరాబాద్ ఓల్డ్ సిటీకి పోయి ఒక కొత్త ఫిలిప్స్ రేడియో తీసుకొచ్చిండు. ఆ రోజు మేము నాన్ వెజ్ వండుకొని పండగ చేసుకుని, అబ్బా మా ఇంటికి ఫిలిప్స్ రేడియో వచ్చిందని. ఆ ఫిలిప్స్ రేడియోలో పొద్దున శ్రీ వెంకటేశ శరణం శరణం ప్రపద్య అనుకుంటేనే ఇంకోటి శ్రీ హనుమాను గురుదేవుని నాయక పలికెను నేను సీతారామ కథ అని ప్రతిరోజు కూడా, మరి ముఖ్యంగా సండే రోజు విపరీతంగా వచ్చేది ఆ పాట. సండేనో మరి సాటర్డేనో నాకు తెలియదు. సో అదే విధంగా ఈవినింగ్ పూట ఈ పాటలన్నీ వినిపించేవి. సాయంత్రం 6 అయిందంటే వివిధ భారతి, జనరంజని. ఇప్పుడు ఈ పాటలు శరత్చంద్ర గారు పాడుతుంటే నేను అడుగుతా ఉన్నాను, ఇది దాశరథేనా, ఇది దాశరథేనా, ఇది దాశరథేనా అని. అప్పుడు మా తెలుగు టీచర్ మీద నాకు విపరీతంగా కోపం వచ్చింది ఇప్పుడు ఈ పాటలను వింటుంటే. మాకు తెలుగు టీచర్లు ఎవ్వరు కూడా మాకు ఈ telanganaలో పుట్టి telangana గడ్డ మీద పెరిగి telangana ప్రశస్తిని దక్షిణ భారతదేశం అంతా కూడా వ్యాపింపజేసిన ఈ గొప్ప కవి దాశరథి గురించి మా తెలుగు టీచర్ ఒక్కరోజు కూడా చెప్పలేదు కదా అని నేను.